పాక్కి ఎప్పుడు బుద్ధి వచ్చింది అనేది అర్థం కావట్లా. పాక్కి ఇప్పటికే జరిగినటువంటి గతంలో చూస్తే మనం లష్కరే తోయిబా, ఇప్పుడు దాంట్లో నుంచి వచ్చిందే టీఆర్ఎఫ్, అంతకుముందు జైషే మహమ్మద్, అట్లా ఒసామా బిన్ లాడెన్, ఇట్లా ప్రతి ప్రతి అంశంలోనూ తీవ్రవాదులు మొత్తానికి ఒక అడ్డాగా చేసి అక్కడ మొత్తం వారు ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా అది పాక్ వైపు చూసే పరిస్థితి వస్తుంది.
ఐఎస్ఐఎస్ ఉండేది.
ఎందుకు అంత అవమానకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు తెచ్చుకుంటున్నారో తెలియదు. ప్రపంచం ముందు వాళ్ళు తప్పు చేసినటువంటి వ్యక్తులుగా నిలబడుతూ ఉన్నారు, కానీ వాళ్ళల్లో మార్పు రావట్లేదు. అదే టెర్రరిస్టుల్ని వాళ్ళు సమర్థిస్తున్నారు. అజిత్ గారు అన్నారు. అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఎందుకనండి పాక్ ఎప్పుడూ కూడా, అంటే ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ లాంటి వాళ్ళని కూడా పాక్లోనే పట్టుకొని కాల్చి చంపారు.
ఎస్, అవును అవును వంశీ గారు.
అంటే ఎవరు ఎక్కడ జరిగినా, ఏ తీవ్రవాద అటాక్ ప్రపంచంలో జరిగినా అది పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ గ్రూపులు. అంటే అక్కడ ప్రభుత్వమే ఒక రకంగా టెర్రరిస్ట్ గ్రూపులతో లింకప్ అయి నడిచి నడుస్తుంది అనేది ఒకటైతే, అసలు ఎందుకు ఆ పరిస్థితి, ఎందుకు వాళ్ళకి ఏంటి?
ఆ, Vamsi గారు, ఒకటి అసలు పాకిస్తాన్ అనే ఒక కంట్రీకి రెవెన్యూ కానీ ఎవ్రీథింగ్ దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి మొత్తం కూడా తీసుకొచ్చి పెట్టింది ఈ టెర్రరిజానికి వాళ్ళు ఒక ఆశ్రయం ఇవ్వడమే వంశీ గారు. దీనికి ప్రధానమైన కారణం, ఒక్క రెండు నిమిషాలు మనం వెనక్కి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆ రోజు సోవియట్ యూనియన్ వర్సెస్ అమెరికా ఉండేది వంశీ గారు. ఆ సందర్భంగా పాకిస్తాన్ పొరుగునే ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఆ రోజు సోషలిజం వచ్చింది. సోవియట్ యూనియన్కి ఆఫ్ఘన్ సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసిన నేపథ్యంలోనే ఆ రోజు నజీబుల్లా అనే ఒక రాజు వంశీ గారు, ఆయన సోషలిజాన్ని తీసుకొచ్చాడు. అండ్ ఇస్లాం అంటే యాంటీ రిలీజియన్, అక్కడ రిలీజియన్ అనేది ఉండదు. దానికి తోడు ఇక ఇస్లాం అని అనే ఇస్లాం ఉన్నా అంటే పూర్తిగా చదువు లేదంటే ఉమెన్కి ఈక్వల్ రైట్స్ ఇలాంటివన్నీ సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు అది పూర్తిగా కొంతవరకు మతానికి యాంటీ అని అనే ఒక భావనను అక్కడ క్రియేట్ చేశారు వంశీ గారు. అది ముఖ్యంగా అమెరికా, ఎందుకంటే ఆ రోజు సోవియట్ యూనియన్ వర్సెస్ అమెరికా ఉంది కాబట్టి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని టార్గెట్ చేయడానికి, ఆఫ్ఘనిస్తాన్ని టార్గెట్ చేయడం కోసం మతం పేరుతోటి ఒక టెర్రరిజాన్ని పుట్టించింది వంశీ గారు. ఆ పుట్టించడం అని అనేది ఆఫ్ఘనిస్తాన్లో సాధ్యం కాదు కాబట్టి పాకిస్తాన్ ఆ రోజు పాకిస్తాన్కి మొదటి నుంచి కూడా ఒక యుఎస్ సపోర్ట్ చేసింది ఇండియాకి యాంటీగా కానీ రకరకాలుగా పాకిస్తాన్కి బాగా అంటే ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తూ పాకిస్తాన్లో ఐఎస్ఐని స్ట్రెంగ్తెన్ చేసింది వంశీ గారు. దాదాపు సంవత్సరానికి సమ్ బిలియన్ డాలర్స్, యాభై వేల బిలియన్ డాలర్స్, అరవై వేల బిలియన్ డాలర్స్ అలా పంపిస్తూ ఐఎస్ఐకి సమ పూర్తిగా ఐఎస్ఐ ఐఎస్ఐకి ఈ బాధ్యత అప్పజెప్పింది. అంటే ఒక టెర్రరిస్ట్ సంస్థల్ని తయారు చేసి ఆఫ్ఘన్లోకి పంపడం, అది కూడా జీహాద్ పేరుతోటి, మతం పేరుతోటి, మతాన్ని బతికించుకునే పేరుతోటి ఒక టెర్రరిస్ట్ సంస్థని తయారు చేసి దానికి పంపడం వంశీ గారు. ఆ నేపథ్యంలోనే ముజాహుద్దీన్లు అనేవాళ్ళు పుట్టారు. పుట్టి ఆ తర్వాత ఆఫ్ఘన్లోకి వెళ్ళారు. అసలు వాళ్ళు ల్యాండ్ ఇచ్చినా కానీ ల్యాండ్ రిఫార్మ్స్లో మాకు అల్లా ఇవ్వలేదు కాబట్టి మాకు ల్యాండ్ వద్దు, మాకు చదువు వద్దు, ఆ రేంజ్లోకి వెళ్ళిపోయింది వంశీ గారు ముజాహుద్దీన్లు. తర్వాత తర్వాత ఆ మతం అనేది ఒక ఉన్మాదంలాగా మారి నజీబుల్లాని చంపి ఆఫ్ఘన్ మొత్తం కూడా పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి తీసుకెళ్ళింది వంశీ గారు. అది ఫస్ట్ జరిగింది. కానీ ఎప్పుడైనా కానీ మనం పాత రోజులు అల్లా ఇది అంటారు కదా, ఒక బాటిల్లోంచి రాక్షసుడిని బయటకు పంపితే అది రాక్షసుడు అయిపోతాడు కదా వంశీ గారు. అలానే అక్కడ వేసిన సీడ్ అని అనేది పాకిస్తాన్ లో, పాకిస్తాన్ కూడా ఆ మనీకి బాగా అలవాటు పడింది వంశీ గారు. ఎందుకంటే అటు నుంచి మనీ వస్తుంది విచ్చలవిడిగా, అనేక కంట్రీస్ నుంచి మనీ వస్తుంది దీనికోసము. దాంతో అక్కడి నుంచి ఆల్ ఖైదా, ఆ తాలిబాన్ నుంచి, ఆ ముజాహుద్దీన్ నుంచే ముజాహుద్దీన్ స్టూడెంట్ లీడర్స్ తాలిబాన్లు, తాలిబాన్ ట్రైనింగ్ మొత్తం పాకిస్తాన్లోనే నడిచింది వంశీ గారు. ఒక్క పాకిస్తాన్లో మూడు వేల మదరసాలు ఉన్నాయి. అక్కడి నుంచి తాలిబాన్లు ట్రైన్ అయ్యారు. తాలిబాన్లు మళ్ళీ ఆ తాలిబాన్ చేతిలోకి ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా వచ్చింది. అదే తాలిబాన్ నుంచే అల్ ఖైదా పుట్టింది వంశీ గారు. అది పాకిస్తాన్ నుంచే పుట్టింది. అల్ ఖైదా ఎక్కడికి వెళ్ళిందని అనేది మనం చూసాం. ఇరాన్, ఇరాక్, చివరికి ఎవరైతే పుట్టించి పెంచి పోషించారంటే విత్తనం నాటడానికి డబ్బులు ఇచ్చి మరీ విత్తనాలు నాటించారో అలాంటి అమెరికానే ట్విన్ టవర్స్ మీద దాడి వరకు వెళ్ళింది వంశీ గారు. వెళ్ళినప్పుడు రియలైజ్ అయ్యి ఒక అల్ ఖైదా కానీ, ఈరోజు ఐఎస్ఐఎస్ కానీ, ఐసిస్ మొత్తం కూడా పాకిస్తాన్ నుంచి పుట్టిన టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్. అవి ఒక భారతదేశం కాదు వంశీ గారు, మొత్తం కూడా అంటే మధ్య ఆసియా కానీ యూరోప్ కానీ దాదాపు ప్రపంచం అంతా కూడా విస్తరించింది ఈ టెర్రరిజం అనేది. నిజంగా ఇస్లాం అయితే చాలా మంచి మతం, కానీ ఒక అంటే మానవత్వాన్ని మొత్తం కూడా చెప్పే మతం వంశీ గారు. అలాంటిది ఇస్లాంని వాళ్ళు వక్రభాష్యం చెప్పుకొని దాన్ని ఆ మద్రాసాలో చిన్న పిల్లల నుంచి ఇంజెక్ట్ చేసి ఇస్లాం కోసం జీహాద్ చేయాలి జీహాద్ చేయాలి అని అదంతా టెర్రరిజం రూపంలో మొత్తం పంపించారు వంశీ గారు. దానికి ఫండింగ్ వస్తుంది కాబట్టి పాకిస్తాన్ బాగా సపోర్ట్ చేసింది. అందులో వాళ్ళకి మొదటి నుంచి కూడా నరనరాన కాశ్మీర్ ఒక అబ్జ అబ్సెషన్, అదేవిధంగా ఇండియా యాంటీ ఇండియా అనేది ఒక అబ్సెషన్ వంశీ గారు. అందుకని దాన్ని భారత్కి వ్యతిరేకంగా వాడుకుంటూ ఆ రోజు ఈ అల్ ఖైదా సపోర్ట్ తోటే జైషే ఈ మహమ్మద్ వంశీ గారు, అదేవిధంగా లష్కర్ ఈ తోయిబా, అదే డబ్బులతో వీళ్ళని కూడా వాళ్ళు పుట్టించుకున్నారు సరిహద్దు తీవ్రవాదం అని అనేదాన్ని, ఉగ్రవాదం వంశీ గారు. అలా మొత్తం కూడా పాకిస్తాన్ మొత్తం మీద ఈ మూడు వేల స్కూళ్ళ నుంచి తయారైన వాళ్ళే ఈ ఎల్ఈటి కానీ, అదేవిధంగా జైషే ఈ మహమ్మద్ కానీ మహమ్మద్ కానీ. దానికి మళ్ళీ ఆ రోజు మొత్తం అంటే ఇటు ఈ ఏమంటారు గల్ఫ్ కంట్రీస్ నుంచి వచ్చిన చారిటీ డబ్బులు, అదేవిధంగా ఈవెన్ ఇంటర్నేషనల్ డ్రగ్ రాకెట్, ఇలా రకరకాలుగా వాళ్ళ ఆదాయం సమకూర్చుకుంటున్నారు, ఆయుధాలు సమకూర్చుకుంటున్నారు. పాకిస్తాన్ రెవెన్యూ అని అనేదే ఉగ్రవాదం మీద ఆధారపడింది వంశీ గారు. ఆ ఉగ్రవాదం ఉన్నంతకాలం పాకిస్తాన్కి రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూకి పాకిస్తాన్ ఆర్మీ అలవాటు పడింది. దానికి అనుగుణంగానే పాకిస్తాన్ ఈరోజు వాటితోటి కాశ్మీర్ మీద దాడులు చేస్తోంది వంశీ గారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనకు జరిగిన పహల్గామ్ దాడి, అదేవిధంగా అంతకుముందు ముంబైలో జరిగిన అటాక్స్ కానీ, అంతకుముందు ముంబై ట్రైన్ అటాక్స్ కానీ, పూణేలో జరిగిన జర్మన్ బేకరీ అటాక్స్ కానీ, దానికి ముందు ఇండియన్ ఎయిర్లైన్స్ని హైజాక్ చేయడం కానీ, ఇవన్నీ కూడా అంటే వాళ్ళ మొత్తం ఈరోజు అటంతా కూడా మొత్తం అంటే అమెరికా మొత్తం కూడా సపోర్ట్ చేయడం ఆపేసింది కాబట్టి కొంతవరకు ఆపేసింది వంశీ గారు.
ఓకే
ఆపేసిన నేపథ్యంలో ఆపేసేసరికి పాకిస్తాన్ చేతులు దాటిపోయింది.
ఎస్ అండి.
ఆర్మీ అండ్ ఉగ్రవాదము కలిసిపోయిన తర్వాత పాకిస్తాన్లో పొలిటికల్ సిస్టమ్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ఇవన్నీ కూడా మొత్తం దాదాపు అసలు వాళ్ళంతా కూడా డమ్మీ అయిపోయారు వంశీ గారు. దాంతోపాటు ఎడ్యుకేషన్ కానీ ఈవెన్ పాకిస్తాన్నే ఆ ఉగ్రవాదం నాశనం చేసింది వంశీ గారు.
ఓకే.
ఇప్పుడు అంటే దాదాపు జనాల్లో కూడా రివోల్ట్ వస్తుంది ఉగ్రవాదానికి వ్యతిరేకంగా. అయినప్పటికీ ఆ మూడు వేల మదరసాల్లో కనీసం ఇరవై శాతం మదరసాలు ఇండియాకి యాంటీగా చిన్నప్పటి నుంచే వాళ్ళకి విత్తనాలు నాటుతుంటారు వంశీ గారు. వాళ్ళందరూ ఇప్పుడు మన మీద పడుతున్నారు.
రైట్
అందుకే ఎక్కడా కూడా ఈరోజు ఇండియా చేసే అటాక్స్కి ఇండియా వ్యతిరేకించే కంట్రీస్ కూడా ఎవ్వరు కూడా కనీసం నోరు మెదపట్ల. ఎందుకంటే ఆ ఉగ్రవాదానికి ప్రతి దేశం కూడా ఏదో ఒక సమయంలో మొత్తం కూడా ఒక మూల్యం చెల్లించిన దేశాలే వంశీ గారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దేశాలు ఎస్ దానివల్లే ఈరోజు పాకిస్తాన్ పట్ల న్యూ పాకిస్తాన్ మొత్తం కూడా ఒంటరైంది వంశీ గారు.
రైట్ ఐస్ గారు, రైట్ ఐస్ గారు, రైట్ అండి.